విధాత ఒకసారి మాత్రమే రాస్తాడు మన నుదుటిన రాత, ఆ బ్రహ్మదేవుడు. దాంట్లో నాకు కోటి రూపాయలు తగలాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా నాకు కోటి రూపాయలు తగులుతుంది. అందరికీ నమస్కారం. నేను మీ ఫణికిషోర్ శర్మ. అంతేగాని ఈ వెధవలు చెబితే, ఈ వెధవల పేర్లు మార్చేస్తే న్యూమరాలజీలో నా జీవితం మారిపోదు, మీ జీవితాలు మారిపోవు. రండి, కాస్త ఆ మాయ నుంచి బయటికి రండి. ఈ సోకాల్డ్ టీవీ ఛానల్స్ కూడా ఇలాంటి వెధవల్ని ఇంటర్వ్యూలు చేయడం మానండి. నెక్స్ట్, పరిహార శాస్త్రాలు. ఈ పరిహార శాస్త్రాలు అనేవి ఎలా ఉన్నాయి అంటే, పూర్వం ఏదైనా ఇంట్లో ఇబ్బందిగా ఉంది అంటే మనల్ని చిన్నప్పుడు రోజుల్లో బాగా జ్వరం వచ్చినా, ఏదైనా దిష్టి తగిలినా పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఒరే నాయనా అంత రాళ్ల ఉప్పు తీసుకుని దిష్టి తీయండిరా నాయనా అని చెప్పేవాళ్ళు. ఓకే, బాగా గుర్తుపెట్టుకోండి, రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి అని చెప్పేవారు. ఈ పాయింట్ బేస్ చేసుకుని చెప్పే వాళ్ళందరూ కూడా మీకు ఇంట్లో అఖండ లక్ష్మీ యోగం కలగాల, ఒక గాజు బౌల్లో రాళ్ల ఉప్పు పెట్టుకోండి, వేయండి, దాంట్లో 7 లవంగాలు పెట్టండి, 7 మిరియాలు పెట్టండి, తీసుకువెళ్ళి ఆగ్నేయం మూల పెట్టండి అనేవాడు ఒకడు. నిన్నే చూశాను నేను ఒక వీడియో. మొన్నటి వరకు రాళ్ల ఉప్పుతో బాగా జరుగుతోంది కాన్సెప్ట్. ఇప్పుడు రాళ్ల ఉప్పుకు తోడు టమాటా కూడా తీసుకుని టమాటా రాళ్ల ఉప్పు కలిపి ఆదివారం నాడు ఇంటికి దిష్టి తీయాలట, నరఘోష పోతుందట. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన కాన్సెప్ట్. అరే మీరు ఫేమస్ అవ్వాలంటే వేరే వేరే మార్గాలు లేవా? ఇవేనా మార్గాలు? జనాల్ని వెధవల్ని చేయడం తప్పితే. మనకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు మతం మారిపోయి ఆ గొర్రెల మతాల్లో మనుషుల్ని వెధవలు చేయడం, మాయ చేయడం, గొర్రెలు చేయడం చూసాం. ఇదే ధర్మంలో ఉంటూ, ఇదే భగవంతుడిని అడ్డు పెట్టుకుంటూ ఇవే మనుషులు ఇదే రకంగా జనాల్ని గొర్రెలు చేస్తున్నారు. మీకు తెలియట్లేదు అది. మీకు నిజంగా బాధలు ఉన్నాయి. ఎవడో ఒకడు ఏదో ఒక పరిహారం చెప్పడం, ఆచరిస్తే ఏమవుతుంది, ఆచరిద్దాం అని చెప్పి దాన్ని ఆచరించడం.
ఏది చెప్పినా ఒకడేమో మీరు ఏదైనా బయట కార్యక్రమాలకు వెళ్ళాలి, మీకు జిడ్డు పని మీద వెళ్తున్నారు, లేదో ఒక పెద్ద పని మీద వెళ్తున్నారంటే తాడుకు పసుపు రాసి దానికి 7 యాలకులు కట్టి దాని బ్యాగ్లో వేసుకుని వెళ్ళండి, పని దిగ్విజయంగా పూర్తవుతుంది అంటాడు ఒకడు. ఒకడేమో రాళ్ల ఉప్పుకి చక్కగా దాంట్లో లవంగాలు యాలకులు వేసి ఇంట్లో ఆగ్నేయం మూల పెట్టమంటాడు ఒకడు. ఒకడేమో ఓ మట్టి కుండ తీసుకుని దాని నిండా నీళ్లు పోసి మళ్ళీ అదే ఇంట్లో ఆగ్నేయంలో పెట్టమంటాడు ఒకడు. ఇంకొకళ్ళేమో మీకు ఇంట్లో అఖండ లక్ష్మీ యోగం రావాలా, కాబట్టి మీరు అయితే ఓ పని చేయండి, వంటింట్లో పొయ్యి ఎదురుకుండా గోడకు చక్కగా స్వస్తిక మార్కు వేసి దానికి బొట్లు పెట్టండి, మీకు అఖండ లక్ష్మీ యోగం కలుగుతుంది అంటారు ఒకళ్ళు. ఒకడేమో మీకు ఇల్లు కట్టలేకపోతున్నారా, ఒక ఇటుకురాయి తీసుకొచ్చి దానికి పసుపు రాసి కనిష్టంగా 41 రోజులు, గరిష్టంగా 91 రోజుల పాటు దాని మీద ఆవు నెయ్యితో దీపారాధన చేయండి, గృహయోగం కలుగుతుంది అంటాడు ఒకడు. లేదు మీ ఇంటికి మీకు నరఘోష బాగా ఉందా, అన్ని ఆవాలు తీసుకుని ఇల్లంతా పైనంతా డాబా మీద తిరిగి 4 రోడ్ల మధ్యలోకి వెళ్ళి 4 దిక్కులా చల్లండి అంటాడు ఒకడు. ఎవరి మాటలు వినాలి దీంట్లో? ఎవరిని నమ్మాలి జనాలు కూడా? పూర్వం రోజుల్లో ఒక ఇంటికి చక్కగా ఒక శాస్త్రం ఉండేది. ఇంటి పురోహితుడు, ఇంటి చాకలి, ఇంటి మంగలి, ఇలాంటి వ్యవస్థ ఉండేది పూర్వం రోజుల్లో. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ సోకాల్డ్ యూట్యూబులు, Instagram ఉలు, Facebook లు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడూ సిద్ధాంతే. ఇప్పుడు లేటెస్ట్గా ఒకళ్ళు చెప్తున్నారు డిజిటల్ యంత్రాలట. ఏమిటి డిజిటల్ యంత్రాలు? అది వాల్ పేపర్గా పెట్టేసుకుంటే ఆ నక్షత్రానికి తగ్గట్టుగా మీదే నక్షత్రం అశ్విని, చూచే చోళ అశ్విని, దానికి సంబంధించినటువంటి డిజిటల్ యంత్రం మేము ఈ సైట్లో పెట్టాము, అది తీసుకుని డౌన్లోడ్ చేసుకుని వాల్ పేపర్గా పెట్టుకోండి, మీకు అఖండ ధనయోగం, అఖండ రాజయోగం కలుగుతుంది అంటాడు ఒకడు. ఇక జ్యోతిష శాస్త్రాన్ని ఎలా ఆడుకుంటున్నారయ్యా అంటే వీళ్ళు 2025వ సంవత్సరం సింహరాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి అఖండ రాజయోగం కలుగుతుంది, నాది హామీ అంటాడు ఒకడు. ఎక్కడికి వెళుతోంది ఇది వ్యవస్థ అసలు? యురే నాయనా ఇది తప్పురా అన్నవాడు కనీసం వ్యూస్ కూడా రావట్లేదు.
దయచేసి నేను జనాలకు ఒకటే విన్నవించుకుంటున్నాను, ఇలాంటి వెధవల మాటలు అస్సలు వినవద్దు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇదే మొత్తుకుంటున్నాను. దయచేసి వెధవల మాటలు వినవద్దు. ఇలాంటి పరిహార శాస్త్రాలు లేవు. ఉన్నాయి. ఎంతవరకు అంటే అవి తాంత్రిక పరంగా కొన్ని పరిహార శాస్త్రాలు ఉన్నాయి, ఒప్పుకుంటా నేను కూడా. అవి దేనికి పరిహార శాస్త్రాలు అంటే అవి ఏదైనా అది ఇక మనిషి మీద ఏమైనా మంత్రప్రయోగం జరిగినా, ఇంటి మీద ఏమైనా మంత్రప్రయోగం జరిగినా అలాంటి వాటికి పరిహార శాస్త్రాలని, తాంత్రిక పరిహార శాస్త్రాలని అవి ఉన్నాయి, నేను ఒప్పుకుంటాను. కానీ వాటిని తీసుకొచ్చి జనాలకి మీకు ధనయోగం కలగాలి, మీకు రాజయోగం కలగాలి, మీకు అఖండ లక్ష్మీ యోగం కలగాలి అని చెప్పి జనాల మీద నెత్తుతున్నారు. జనాలు కూడా అదే విధంగా పరిగెడుతున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు ఆ మనుషులకి ఎటువంటి వైరము లేదు. వాళ్ళు చెప్తున్నటువంటి ఆ మాటలకి, ఆ చెప్తున్నటువంటి ఆ శాస్త్రాలకి నేను విరుద్ధం, అది లేదు. చిర్రావూరి గారు మొత్తుకుంటున్నారు, అన్నయ్య గారు, ఒరే నాయనా మారండ్రా నాయనా, వాళ్ళ మాటలు వినకండ్రా నాయనా ఆయన మొత్తుకుంటున్నారు. ఆయన కూడా ఒక ఆయనేమో, నేను అన్ని విషయాలు బాగుంటున్నాయి, వాళ్ళు కొన్ని చెప్పే విషయాలు, దీపారాధన చేయండి అంటున్నారు, బాగానే ఉంది, అన్ని విషయాలు బాగానే ఉన్నాయి. కానీ ఆ దీపారాధనలు ఎన్ని రకాలు పుట్టించుకొచ్చారు. వెంకటేశ్వర స్వామి దీపారాధన అంటున్నారు, గణపతి దీపారాధన అంటున్నారు, లక్ష్మీ దీపారాధన అంటున్నారు, కుబేర దీపారాధన అంటున్నారు, కూర్మ దీపారాధన అంటున్నారు, కొబ్బరికాయ దీపారాధన అంటున్నారు. ఎన్ని దీపారాధనలు, ఎన్ని దీపారాధనలు, ఇన్ని దీపారాధనలా? నిత్యం ఇంట్లో చక్కగా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి. ఎంత విశిష్టమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఒకడేమో తీసుకువచ్చి లలితా సహస్రనామంలో నామం చెప్తాడు, ఇది మీకు శత్రుయోగం ఉంటే, శత్రు బాధలు ఉంటే తొలగిపోతాయి అంటారు ఒకళ్ళు. అదే లలితా సహస్రనామంలో ఇంకో నామం చెప్పి మీకు సంతానం కలగాలంటే ఈ నామపారాయణ చేయండి అంటాడు. ఒకళ్ళేమో వారాహి మంత్రాన్ని పబ్లిక్గా పెట్టేస్తారు. ఏమనుకుంటున్నారు? శక్తి దేవతలు అవన్నీ ఉగ్ర రూపాలు అవన్నీ. నేను ఇంకో చూసా, హీలింగ్ అట. హీలింగ్ ఏమిటి? హీలింగు ఆన్లైన్ హీలింగ్. ఆవిడ యోనుముద్ర ఒకటి వేసుకుని యోనుముద్రతో మొత్తం చెప్పేస్తూ ఉంటున్నారు. ఏ అధికారంతో మీరు చెప్తున్నారు ఇవన్నీ?
ఈ చెప్పే సోకాల్డ్ టీవీల్లో ఇంటర్వ్యూలు చేసే వాళ్ళు ఎవ్వరూ కూడా నిత్య సంధ్యావందనం చేయరు. ఇక పురోహితులు ఇక వాళ్ళ వాళ్ళ వృత్తులు వదిలేసుకుని ఇక బయట ఏదో ఒక వృత్తిలో తిరగాల్సి వస్తుంది నిజంగా వీళ్ళు చెప్పే మాటలకి. ఒకళ్ళేమో వరాహీ దేవత అమ్మవారి గుడి అని చెప్తున్నారు. మీకేం కలిగింది చెప్పండి ఫలితం? అమ్మవారి గుడి దర్శనం చేసుకోగానే పబ్లిక్గా చెప్తారా? పబ్లిక్గా చెయ్యాలా ఇవన్నీ? మరే అండి అమ్మవారండి మాకండి ఇలా ఫలితం ఇచ్చేసిందండి, అందుకే మేము వస్తున్నాం. ఎవ్వడూ కూడా అమ్మవారు కోరికని బయటకు చెప్పుకోకూడదు. నేను ఈ కోరిక కోరాను, నాకు ఈ కోరిక తీరింది అని బయటకు ఎప్పుడూ చెప్పుకోకూడదు. మీకు ఒకటి చెప్తాను, ఇదిగోండి ఈ గ్రంథాలు చూడండి. ఇది ధర్మసింధు. ఇది ఈ గ్రంథంలో కావచ్చు, లేదు నిర్ణయ సింధు, ఈ నిర్ణయ సింధులో కావచ్చు. వీటిల్లో ఏమైనా వీళ్ళు చెప్పినటువంటి శాస్త్రాలు ఉన్నాయా? మాట్లాడితే పరిహార శాస్త్రం అంటారు. అది ఏమన్నా కొన్ని వందల వేల నాటి సంవత్సరాల అవన్నీ. ఒకడంటాడు, కొత్తగా చూశాను మళ్ళీ నేను వీడియో, బిల్వ యక్షిణి అట. అర్ధరాత్రి పూట మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఓం హ్రీం కళ్యాణ బిల్వ కళ్యాణయే నమః అని చెప్పి పారాయణ చేయాలట. చూడగలిగితే వాడు అమ్మవారి యక్షిణి బిల్వ యక్షిణిని చూస్తారట. అరే ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు కూడా మీకు కూడా కనీసం ఒక సంస్కారం లేదా స్వామి? ఒకటే చెప్తున్నాను, అన్నీ ఉన్న విస్తరాకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని విస్తరాకే ఎగిరెగిరి పడుతూ ఉంటుంది. చిర్రావూరి గారు చెప్పే మాట సత్యం. వాడెవడో మేము పేరు మార్చి మీకు, మీరు భగవంతుడు కాదు నన్ను నమ్ముకోండి, నేను మీకు పేరు మార్చేస్తాను, మీకు రాజయోగం కలిగిస్తానని వాడి మీద కౌంటర్ వీడియో చేస్తే నా మీద చిర్రావూరి గారి మీద స్ట్రైక్ వేస్తారా? ఆ స్ట్రైక్ వేసిన వాడు దమ్మున్న మొగాడైతే మా ఎదురుకుండా వచ్చి ఇది శాస్త్రం, ఇది శాస్త్రీయమైనటువంటి విషయం, ఇది ఋషులు చెప్పినటువంటి విషయం అని చెప్పి మీరు మా దగ్గర నిర్ణయించండి, సభ ఏర్పాటు చేసి. నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, దయచేసి ఇలాంటి వెధవల వలలో పడకండి. ఇలాంటి వాళ్ళు చెప్పినటువంటి పనులు కావచ్చు, ఇలాంటి పరిహారాలు చేయకండి. మీ సమయాన్ని వృధా చేసుకోకండి దయచేసి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.